హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటా ఫ్రెండ్స్. మీకు వస్తున్న ఈ చిన్ని పాట ఫ్రెండ్స్. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కావ్య, నీవే నీవే నా కావ్య. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కావ్య. మన చిన్ని నాడు నీ రూపమును నా మనసున భద్రపరిచ, నా మనసున భద్రపరిచ. ఆ రూపమును మదిలోన నిలిపి మనసంతయు నిలుపుకున్న, మనసులో నిన్ను తలచుతున్నా, నా మనసులో నిన్నే తలచుతున్నా. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కావ్య. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కావ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కావ్య. మరోసారి నీ క్లాసు రూములో పుస్తకాలు తీసేసా, నా మొదటి రాత రాసేసా, నా మొదటి కావ్యం రాసేసా. మరోసారి నీ క్లాసు రూములో పుస్తకాలు తీసేసా, నా మొదటి రాత రాసేసా, నా మొదటి కావ్యం రాసేసా. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్య. మరోనాడు ఓ ఫంక్షన్లో నిన్ను చూసి దగ్గర చేరి నీ మాటలన్నీ గమనిస్తూ నా మనసులోని నీ జ్ఞాపకాలను నిలుపుకుంటే. మరోనాడు ఓ ఫంక్షన్లో నిన్ను చూసి దగ్గర చేరి నీ మాటలన్నీ గమనిస్తూ నా మనసులోని నీ జ్ఞాపకాలను నిలుపుకుంటే. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కామ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కావ్య. కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నీవే నీవే కావ్య, నీవే నీవే కామ్య, నీవే నీవే నా కామ్య. లా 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 లా. లా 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 లా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి.